హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen. ఈరోజు మనం వీడియోలో గోబీ మంచూరియా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. మొత్తం ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేస్తాము. దీనిలో వెనిగర్ కానీ, సోయా సాస్ కానీ, టొమాటో కెచప్ కానీ, అలానే red chilli sauce, green chilli sauce ఇవేమీ వేయమండి. క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా కారం కారంగా ఏదో ఒకటి తినాలనిపిస్తూ ఉంటుంది కదండి. అలాంటి టైంలో ఇలా ఒకసారి గోబీ మంచూరియా ట్రై చేయండి. బయట ఎంతో రేట్లు పెట్టి కొనుక్కునే బదులు ఇంట్లోనే చాలా ఈజీగా హెల్తీగా మనం ఈ మంచూరియా అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే మరి మంచూరియా టేస్టే ఉంటుంది, చాలా చాలా బాగుంటుందండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. ఒకసారి ఇలాగా కాలీఫ్లవర్తో చేసి పెట్టండి, మీ ఇంట్లో వాళ్ళు మళ్ళీ మళ్ళీ అడుగుతారు, అంత బాగుంటుంది టేస్ట్. దీని ప్రిపరేషన్ టైం కూడా ఎక్కువ తీసుకోదండి, ఒక 20 నుంచి 25 నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. ఇలానే వెజ్ మంచూరియా అలానే cabbage manchurian రెసిపీలు ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయండి. వాటి లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేసుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరు వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషను మీకు వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ గోబీ మంచూరియా తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. మంచూరియా కోసం ఇక్కడ వేడి వాటర్ తీసుకోవాలండి. దానిలో కొద్దిగా సాల్టు అలానే కొంచెం పసుపు వేసుకోవాలి. దానిలోకి కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకోవాలి. వాటరు బాగా మరగాలండి. కాలీఫ్లవర్ ముక్కలు మరీ చిన్నగా ఉండకూడదు, అలానే మరీ పెద్దగా ఉండకూడదండి, మీడియంగా ఉండాలి. ఒకసారి మొత్తం బాగా కలుపుకుని మూత పెట్టేసుకుని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. కాలీఫ్లవర్ని ఉడికించి మంచూరియా చేయనవసరం లేదండి, ఇలా ఒకసారి ట్రై చేయండి, సరిపోతుంది. ఇలా చేయడం వల్ల ఒక 50% వరకు అది కుక్ అయిపోతుంది. గ్రేవీ కోసం ఇక్కడ మీడియం సైజు టొమాటోలు ఒక 2 తీసుకోండి. అలానే ఒక పచ్చిమిర్చి, తర్వాత పొట్టు తీసిన వెల్లుల్లి 4, అలానే 1 స్పూన్ వరకు పంచదార, పావు టీ స్పూన్ వరకు కారం, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఈ గ్రేవీ ఒక కాలీఫ్లవర్ క్వాంటిటీకి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. 10 నిమిషాల తర్వాత కాలీఫ్లవర్లో ఉండే వేడి వాటర్ని తీసేసుకుని చన్నీళ్ళు వేసుకోండి. చూడండి, మనకి ఇది ఒక 50% వరకు ఉడికిపోయింది. మనం చేత్తో మెదిపితే ఈజీగా మనకి స్మూత్ అయిపోతుంది.
ఇప్పుడు వీటిలో పూర్తిగా వాటర్ని తీసేసుకుని వీటిని పకోడీల్లాగా వేసుకోవాలి. పకోడీల కోసం ఇక్కడ 2 స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ తీసుకోవాలండి. కార్న్ఫ్లోర్ ప్లేస్లో మీరు బియ్యం పిండి అయినా మైదా పిండి అయినా తీసుకోవచ్చు. తర్వాత 3 to 4 spoons వరకు శనగపిండిని కూడా వేసుకోవాలి. పిండి ఒకేసారి ఎక్కువ వేయొద్దండి, చూసుకుని వేసుకుంటే సరిపోతుంది. అలానే టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, దానితో పాటే పావు టీ స్పూన్కి కొంచెం తక్కువలో కారం కూడా యాడ్ చేసుకోవాలి. అలానే పావు టీ స్పూన్కి తక్కువలోనే కొంచెం గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పౌడర్స్ అన్నీ ఒకసారి మొత్తం బాగా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ బజ్జీల పిండిలాగా కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ వేసి కలుపుకుంటే ఉండగట్టేసి మనకి కలుపుకోవడానికి కొంచెం కష్టం అవుతుందండి. అలా కాకుండా కొంచెం వాటర్ వేసుకుని పిండి గట్టిగా కలుపుకుని తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని కలుపుకుంటే మనకి ఈజీగా పిండి అనేది రెడీ అయిపోతుంది. చూడండి, కన్సిస్టెన్సీ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి. దానిలోకి ఉడికించి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలను కూడా వేసేసుకోవాలి. తర్వాత పిండి ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. మీకు పిండి ఏమన్నా పలుచుగా అనిపిస్తే ఒక 1 or 2 spoons వరకు శనగపిండిని యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకున్న తర్వాత వీటిని పకోడాల్లాగా వేసుకోవాలి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకుని వీటిని వీడియోలో చూపిస్తున్న విధంగా పకోడీల్లాగా వేసుకోవాలి. స్టవ్ హైలో పెట్టకూడదండి. మీరు హైలో పెడితే పైన కలర్ వచ్చేస్తుంది, లోపల అనేది సరిగా కుక్ అవ్వదు. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని వీటిని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మీరు మంచూరియా చేసేలోపే ఈ ప్లేట్లో పకోడీ అనేది సగం వరకు ఖాళీ అయిపోతాయండి, అంత బాగుంటాయి ఈ పకోడీ. తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ మొత్తం తీసేసుకొని ఒక 2 to 3 spoons వరకు ఆయిల్ యాడ్ చేసుకుని దానిలోకి సన్నగా తరిగిన అల్లం ముక్కలు పావు టీ స్పూను, అలానే హాఫ్ టీ స్పూన్ వరకు వెల్లుల్లి ముక్కలు, అలానే ఒక పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి చిన్న చిన్ని ముక్కలుగా తరిగి. తర్వాత కరివేపాకును కూడా చిన్న చిన్ని ముక్కలుగా తరిగి వేసుకోవాలి. అవన్నీ మంచిగా ఫ్రై అవ్వాలండి. ఆ ఫ్లేవరే మనకి మంచూరియాకి బాగా పడుతుంది. తర్వాత చిన్ని ఉల్లిపాయ ఒకటి చిన్న చిన్ని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మరీ బాగా వేగనవసరం లేదండి. లైట్గా వేగిన తర్వాత దానిలోకి మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. అలానే కొద్దిగా వాటర్ని కూడా వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకొని స్టవ్ మీడియం టు సిమ్కి చేంజ్ చేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. దీనిలోకి క్యాప్సికమ్ ముక్కలను కూడా యాడ్ చేస్తున్నానండి. ఇది ఆప్షనల్ మాత్రమే, నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు.
ఒకసారి మొత్తం బాగా కలుపుకున్నాక మూత పెట్టుకుని మగ్గించేసుకోవాలి. కర్రీ కొంచెం దగ్గర పడిన తర్వాత కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. కర్రీలోంచి మనకి ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్స్ వరకు ఇలా కార్న్ఫ్లోర్ తీసుకుని దానిలోకి వాటర్ని యాడ్ చేసుకుని పలుచగా కలుపుకోవాలండి ఈ పిండిని. చూడండి, కన్సిస్టెన్సీ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న గ్రేవీలోకి ఈ కార్న్ఫ్లోర్ వాటర్ని కలుపుకుంటూ వేసుకోవాలి, లేదంటే త్వరగా ఉండ ఫామ్ అయిపోతుంది. ఇలా కార్న్ఫ్లోర్ వాటరు కర్రీ బాగా కలిసేలాగా ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టుకుని ఒక 2 నుంచి 3 నిమిషాలు మగ్గించుకోవాలి. తర్వాత దానిలోకి ఫ్రై చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ పకోడా ఉన్నాయి కదండి, వాటిని కూడా వేసుకుని ఆ గ్రేవీ అనేది ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకుని మూత పెట్టుకుని ఒక 3 నుంచి 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి, కలుపుకుంటూ ఉంటే అడుగనేది అంటకుండా ఉంటుంది. చెక్ చేసుకున్న ప్రతిసారి మూత పెట్టేసుకుంటే మనకి ఇది త్వరగా కుక్ అయిపోతుంది. అంతేనండి, 5 నిమిషాల తర్వాత ఇది మనకి మంచూరియా అనేది రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే మరి ఎక్సలెంట్ అండి, చాలా బాగుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మరి మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.